అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 17వ భాగం. రచయిత మోక్ష గారు. ఏంటి నీకు డ్రగ్స్ అలవాటు కూడా ఉందా అన్న అతని చేంజ్ అయిన వాయిస్ విన్న మను బల్లున నవ్వుతూ, నాకు తెలుసు వచ్చింది నువ్వేనని అంటూ వెనక్కి తిరిగిన మను ఆముదం తాగినట్టుగా మొహం పెట్టిన వేద్ని చూసి, ఏమైంది, కనిపెట్టేశానని బాధపడుతున్నావా అని వేద్ ముక్కు పిండుతూ అడుగుతుంటే వేద్ కోపంగా మను చేతుల్ని గట్టిగా పట్టుకొని, నీకు డ్రగ్స్ కూడా అలవాటుందా అని అడిగాడు. ₹1 కోటి ఇచ్చిన కొన్ని పనులు నేను చెయ్యను, అందులో ఫస్ట్ పని ఇదే అని అంది మను. మరి సిగరెట్ అన్నాడు నుదురు చిట్లించి. అదంతా ఒకప్పుడు బాస్, ఇప్పుడు అవన్నీ మానేశాను, I change now అని అంది మను. ఒకప్పుడంటే? మను చేతులు వెనక్కి మెలేస్తూ అడిగాడు. ఒకప్పుడంటే గతం, అవన్నీ పాత పనులు, ఇప్పుడు ఓన్లీ నేను నా విస్కీ అంతే అన్నాడు. అసలు ఇన్ని అవలక్షణాలు ఏంటి నీకు? మా నాన్న దయతలిచి నిన్ను నాకిచ్చి పెళ్లి చేశాడు, కానీ నీ గురించి తెలిసాక నిన్ను ఇంకెవరైనా పెళ్లి చేసుకుంటారా అన్నాడు వేద్. అబ్బో పెద్ద గొప్పే, నాకున్న ఆస్తికి అందానికి పెళ్లి కొడుకులు నా ముందు క్యూ కట్టేవారు తెలుసా అని అంది గొప్పగా. ఏడ్చావులే కానీ అని విప్పేసిన బ్లైండ్ ఫోల్డ్ని తిరిగి కట్టి పద అన్నాడు. ఎక్కడికి అని అంది మను. చెప్పాను కదా సర్ప్రైజ్ అని అన్నాడు వేద్ సీరియస్గా ఫేస్ పెట్టి. అబ్బా అలా ఏడుస్తూ చెప్పకపోతే కాస్త నవ్వుతూ స్వీట్గా చెప్పొచ్చు కదా అని అంది మను. చెప్పేవాడిని కానీ నువ్వు అలా చెప్పించుకునే స్టేజ్ ఎప్పుడో దాటేసేవన్నాడు వేద్. కానీ నాకు భయం వేస్తుంది వేదు, మొత్తం చీకటిగా ఉంది, నాకేం కనపడట్లేదు అంటూ అడుగు వేయలేక అక్కడే నిలబడిపోయిన తనను వేద్ అతనితో పాటే అడుగులు వేయించుకుంటూ తీసుకుని వెళ్ళాడు. తనని సెల్లార్లోకి తీసుకొచ్చి బ్లైండ్ ఫోల్డ్ తీసి సర్ప్రైజ్ అని చెవి దగ్గర చెప్పగానే తలెత్తి చుట్టూ చూసిన మనుకి తన ఎదురుగా ఉన్న క్రిమ్సెంట్ కలర్ బెంచ్ తప్ప అన్నీ చూస్తూ ఏం సర్ప్రైజ్ అని అంది వేద్తో. నీ కళ్ళేమైనా ప్రాబ్లమా అని మనసులో అనుకొని నీ ఎదురుగా ఉంది కదే అన్నాడు వేద్. నా ఎదురుగానా అంటూ ఆ కార్ మీద చేయి వేసి దాని పక్క కిందకి వెనక్కి చూస్తుంటే కానీ ఆ కార్ కనిపించట్లేదు తనకి. ఆమె ప్రవర్తనకి విసుగు చెందిన వేద్ టపీమని మొట్టికాయ ఒకటి వేసి, కళ్ళు దుబ్బాయా, నీ కళ్ళ ముందున్న కారేంటే అని అడిగాడు వేద్. ఈ కారా, బెంజా, ఓ సర్ప్రైజ్ ఇందులో ఉందా అంటూ డోర్ తీయబోయేది దాన్ని కట్టిన రిబ్బన్ని చూసి కొంపదీసి ఈ కారే సర్ప్రైజా అని అంది మను. అవునే అంటూ తలబాదుకొని, ఈ మట్టి బుర్రతో డాక్టర్ ఎలా అయ్యావే నువ్వు అని అన్నాడు. అంటే నాకు కార్ గిఫ్ట్ ఇచ్చేంత రిలేషన్ మన మధ్య లేదు కదా అనుకొని అంటూ ఆగిపోయి, అవును నా కార్ గిఫ్ట్గా ఇవ్వాలని నీకెందుకు అనిపించింది వేదు అని అడిగింది మను. నువ్వు రోజు ఎవడి బైక్ మీద పడితే వాడి బైక్ మీద అటో కాలు ఇటో కాలు వేసుకొని కూర్చోవడం చూడలేక అన్నాడు వేద్. నేను ఎవరి బండి మీద వెళ్తే నీకెందుకయ్యా అని అంది మను. ఒకరి బైక్ మీద అయితే ఊరుకునే, కానీ కనిపించిన ప్రతి ఒక్కడి బైక్ ఎక్కితే మా ఇంటి పరువు పోతుందని కొన్నాను నీకోసం అన్నాడు. అయితే మాత్రం నా ఒక్కదానికి ఏ ఆల్టో కారో సరిపోయేది కదా, ఈ బెంజ్ ఎందుకు అంది మను. సరే అయితే తిరిగి ఇచ్చేసి ఒక ఆటో కొన్నా పోనీ అని అన్నాడు వెటకారంగా. ఆహా వద్దులే అంటూ కార్ని రెండు చేతులు చాపి హత్తుకొని, బెంజ్ కార్ అది నాకు ఇష్టమైన కలర్, పోనీలే ఉండని అని అంది మను. మరైతే ఇవిగో కీస్, డ్రైవ్ చెయ్యి అన్నాడు మను కార్పై చిన్నగా పెదాలద్ది. నువ్వే ఇచ్చావు కదా, ముందు నువ్వే డ్రైవ్ చేయి అంది. పద అంటూ తను ప్యాసింజర్ సీట్లో కూర్చుంటే వేద్ డ్రైవర్ సీట్లో కూర్చొని ఇంజన్ స్టార్ట్ చేసి ఎక్కడికి వెళ్దాం అన్నాడు. బీచ్కి అంది. వర్షంలోనా అని అన్నాడు. అది నా ఫ్యాంటసీ బావా, నీతో బీచ్కి వెళ్ళాలని అని నాలుక కరుచుకొని, అంటే నా బెటర్ హాఫ్తో. ఒకరి మీద ఒకరికి ఇష్టం లేకపోయినా మనం ఇద్దరం భార్యాభర్తలమే కదా, అందుకే లాజిక్ అని అంటూ వేలు చూపించింది మను. సీట్ బెల్ట్ పెట్టుకో మరి అని తనకి ఇన్స్ట్రక్ట్ చేసి కార్ని బీచ్ రోడ్లో పోనిచ్చాడు. తన పక్కన ఉన్న విండో షీల్డ్ని టపటపా కొడుతున్న నీటి తుంపర్ని ఎంజాయ్ చేస్తూ షీల్డ్ దించబోయిన మనుని టపీమని తలపై ఒకటేసి, ఇప్పటి వరకు వర్షంలో తడిచింది చాలదా అని కసిరాడు. మరైతే బీచ్కి వెళ్ళాక కూడా ఇలాగే కారులో కూర్చోవాలా అంది మను. వర్షం తగ్గితే ఆలోచించొచ్చులే అని అన్నాడు వేద్ చాలా కోల్డ్గా. సెన్స్లెస్ ఫెలో అని గొనుక్కుంది మనసులో. అవును, వర్షం అనగానే మీ అమ్మాయిలు ఎందుకింత ఓవరాక్షన్ చేస్తారు? ఆ వర్షంలో తడుస్తూ బురద ఒంటికి పూసుకుంటూ రోడ్డు మధ్యలో డాన్సులు చేస్తూ మీరేదో పెద్ద హీరోయిన్ అన్నట్టు అన్నాడు వేద్. ఓయ్, మిగిలిన అమ్మాయిల సంగతి నాకు తెలియదు కానీ నాకు మాత్రం వర్షం అంటే చాలా ఇష్టం అంది మను. అదే ఎందుకు అంటున్నాను అన్నాడు. నీకు లిల్లీ అంటే ఇష్టమన్నావు, ఎందుకని అడిగానా అంది మను. వేద్ మరేమి ఇంకా మాట్లాడలేదు. అతని మొహంలో భావాలు మారిపోయాయి. కోపం వచ్చింది అని అనుకుని తొంగి చూసి వేద్ మొహంలోకి చూసింది మను. మొక్కజొన్న పొత్తులు కాల్చే బొగ్గులా ఎర్రగా మారిపోయింది అతని మొహం. మండుతున్నట్టు ఉంది అని మనసులో అనుకొని మరేమీ మాట్లాడకుండా గప్చుప్గా సీట్కి జారుకొని కూర్చొని పోయింది మను. కార్ బీచ్ రోడ్లో ఆగింది. పైనుంచి పడుతున్న వర్షం చినుకులను ముందుగానే తాకాలన్న ఉద్దేశంతో ఎగిరెగిరి పడుతున్న సముద్రపు అలలను చూసి మను మనసు అలాగే ఎగిరింది. వేద్ గురించి మర్చిపోయి బయటికి వెళ్దామని డోర్ తీయబోతుంటే ఏ అని వినిపించిన వేద్ అరుపుకి ఈ మాత్రం దానికి ఇక్కడ దాకా తీసుకురావడం ఎందుకు, మన ఇంటి బాల్కనీలో కూర్చుంటే పోయేదానికి అని మనసులో అనుకుని వేదు అట్లీస్ట్ విండో అయినా తీస్తానంది చిన్నపిల్ల గొంతుతో. హెడ్ మాస్టర్లా అన్నాడు. విండో షీల్డ్ దించకని ఆ పక్కనే బండి మీద అమ్ముతున్న పానీపూరి పరిమళం గుప్పున మను ముక్కుకు చేరి కడుపులో ఆకలి కేకలు వినిపించేసరికి ఆకలేస్తోంది వేదు అని అంది. మరి ఇందాక డోర్ వేసుకొని నాకు ఆకలేం లేదని హిస్టీరిక్గా అరిచావు అని అన్నాడు వేద్ తనని టీస్ చేస్తూ. అది అప్పుడు కదా అని అంటూ కళ్ళు తిప్పుతూ క్యూట్గా అడుగుతున్న తనని చూసి నవ్వుకొని ఆపోజిట్ రోడ్లో రెస్టారెంట్ ఉంది మరి వెళ్దామా అని అడిగాడు వేద్. ఊహు తల అడ్డంగా ఊపి పక్కనే ఉన్న పానీపూరి ఉంది, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అని అంది మను. వేద్ మొహాన్ని చిట్లించి పానీపూరినా అని అన్నాడు. హా పానీపూరినే, ఈ అంకుల్ చాలా బాగా చేస్తారు, చాలాసార్లు నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా తిన్నాను కూడా అని అంది మను. వేద్ హెడ్ టిల్ చేసి చూశాడు. ఒకరు తిన్న ప్లేట్ సరిగ్గా వాష్ చేయకుండానే తిరిగి వాటిలోనే సర్వ్ చేయడం, హ్యాండ్స్కి గ్లౌజ్ లేకుండానే పానీలో చేతులు ముంచడం, ఇంకా చాలానే దారుణాలు. అవన్నీ చూసిన వేద్కి వికారం పుట్టి ఎలా తింటారే దాన్ని, అదేదో పవిత్రమైన ప్రసాదంలా విరక్తిగా చూశాడు వేద్. బాగుంటుంది వేదు అంది మను. వద్దు, ఏదైనా టిఫిన్ చేద్దామని కార్ రివర్స్ చేయబోయాడు వేద్. ప్లీజ్ వేదు అంటూ గేర్ రాడ్పై ఉన్న వేద్ చేయి పట్టుకుంది మను. వద్దంటున్నానా సీరియస్గా చెప్పాడు వేద్. కార్ కొన్నావు కనీసం పానీపూరి కూడా కొనిపెట్టలేవా నాకు అని అంది మను. అదెలా తింటావే విసుగ్గా అడిగాడు వేద్. ప్లీజ్ వేదు, ఇద్దరం కలిసి ఫస్ట్ టైం బయటకు వచ్చాం కదా, ఇప్పుడు నువ్వు వద్దంటే నా మూడ్ అంతా స్పాయిల్ అయిపోతుంది అని అంటూ వేద్ చేతిని స్టీరింగ్ నుంచి తప్పించి అతనికి కార్ నడిపే ఛాన్స్ కూడా ఇవ్వలేదు మను. అబ్బా ఇలా తగులుకున్నావేంటి నువ్వు అని తల బాదుకొని ఎలా చస్తావో చావు, నేను మాత్రం వాటిని జోలికి కూడా రాను అని అన్నాడు వేద్. Thanks అని అంటూ హడావిడిగా కార్ దిగి వేదు డబ్బులు అని అంది. కళ్ళు చిట్లించి చూశాడు. నేనేం తీసుకురాకుండానే వచ్చేశాను, అయినా మా మామయ్య డబ్బులే కదా, అంత ఆలోచిస్తున్నావే ఇవ్వు అని అంటూ దబాయిస్తున్నట్టుగా అడుగుతూ చేయి చాపింది మను. వస్తున్న నవ్వుని ఆపుకుంటూ ఆమె చేతిలో డబ్బులు పెట్టాడు వేద్. ముందు ఎన్ని పానీపూరి ప్లేట్లు తినదో కానీ ఆ తర్వాత మళ్ళీ పక్కనే ఉన్న బజ్జీ మిక్చర్ బండి దగ్గర రెండు మిరపకాయలు, ఆ పక్కనే కాలుస్తున్న ఒక మొక్కజొన్న పొత్తు తీసుకొని కారులో కూర్చుంది. ఇదంతా ఒక కన్నుతో అబ్జర్వ్ చేస్తూనే ఉన్న వేద్ తనని చూసి, ఒసేయ్ అని తింటే అరగదే, గేదె మేస్తున్నట్టుగా ఏదో ఒకటి అలా నములుతూనే ఉన్నావు అని అన్నాడు. దిష్టి పెట్టకు బావా, ఆకలేసి తింటున్నానులే అని అంటూ కారులో కూర్చొని తను కొరుకుతున్న మొక్కజొన్న కండి వేద్ ముందు పెట్టి నువ్వు తింటావా అని అడిగింది. పంటితో లాగుతూ పొత్తుతో సహా పరపర నమలేసిన దాన్ని చూసి అందులో ఏముందని తినడానికి అని అన్నాడు. సగమే తిన్నాను వేదు, మిగతా సగం ఉంది కదా అని అంటుంటే వేద్ తల బాదుకొని ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఎలాగో వంట చేసే ఉద్దేశం లేదు కదా అన్నాడు. వంట చేసే ఉద్దేశం కాదు, కడుపులో తినే ఖాళీ కూడా లేదంతే అని అంది మను. నిన్నెవడు అడిగాడు కానీ ఆకలేస్తోంది టిఫిన్ తిందామని ఆపోజిట్లో ఉన్న రెస్టారెంట్ దగ్గర కారాపాడు. వేద్ వెనుక రెస్టారెంట్లోకి అడుగులు వేస్తున్న తనకి స్వాగతం పలుకుతున్న ఆ రెస్టారెంట్ వంటకాలను ఆస్వాదిస్తూ లోపలికొచ్చి వేద్ పక్కనే కుర్చీలో కూర్చుంది మను. ఆర్డర్ చెప్పడానికి వెయిటర్ని పిలుస్తున్న వేద్ చేయి పట్టుకుని నాకు ఇంకా ఆకలేస్తుంది వేదు అని అంది మను. సరే నీకు నచ్చిందే ఆర్డర్ పెట్టు అని అంటూ వెయిటర్ని పిలిచి తన కోసం అని మసాలా దోశ ఆర్డర్ చెప్పి మను కోసం చూశాడు. మెనూ కార్డ్ని నాలుగు వైపులకు తిప్పేస్తూ ఏది ఆర్డర్ పెట్టాలో తెలియని సందిగ్ధంలో ఉన్న తనని చూసి అందులో అన్నీ ఇంగ్లీష్లోనే కదా రాసింది, ఎందుకంత టైం తీసుకుంటున్నావు అన్నాడు వేద్. మను మెనూ కార్డ్ ముందుకు జరిపి ఒక పాయ పరోటా అని అంది. సారీ మేడం, ఇక్కడ ఓన్లీ వెజ్జే ఉంటుందన్నాడు అతను. ఈ మొద్దు బావకి ఇంతకంటే మంచి రెస్టారెంట్ దొరకలేదా అని మనసులో అనుకుని మళ్ళీ మెనూ కార్డు తిప్పడం మొదలుపెట్టింది. తనని చూసి ఆ వెయిటర్ బుర్ర గోక్కుంటూ ఉంటే వేద్ మాత్రం సీరియస్గా అసలు నీ బాధ ఏంటి అని అడిగాడు. ఏం ఆర్డర్ ఇవ్వాలో తెలియని డైలమాలో ఉన్నాను వేదు, అటు పూరి ఇటు మైసూర్ బోండా రెండూ తినాలనే ఉంది అని అంది మను. వేద్ ఆ వెయిటర్ వంక చూశాడు. అతను అర్థమైనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోయి వేద్కి మసాలా దోశ, మను కోసం పూరి బోండా రెండూ పట్టుకొని వచ్చాడు. రెండు చేతులతో పూరి తుంచుకొని నోట్లో పెట్టి అదే అదే చేత్తో బజ్జీని చట్నీలో ముంచుకొని తింటున్న మను తిండికి వేద్కి వెగటుగా అనిపించి అవెక్కడికి పారిపోతాయే, కాస్త మెల్లిగా తినొచ్చు కదా అని అంటూ కసిరాడు. పారిపోవడం కాదు వేదు, చల్లారిపోతాయని అంటూ వేద్ ప్లేట్ వంక చూసి మొహమాటం లేకుండా వేద్ తింటున్న మసాలా దోశ తుంచుకొని ఇది బాగానే ఉన్నట్టుందే అంటూ నోట్లో పెట్టుకుంది. ఒసేయ్ అంతంత చట్నీలతో తింటే కడుపులో తిప్పేస్తుంది అని కసిరాడు వేద్. నాది ఐరన్ బాడీ వేదు, నాకేం కాదు గొప్పగా ప్రగల్భాలు పలికింది మను. సరే చూస్తాగా అని హెడ్ నోట్ చేశాడు వేద్. తినేసి బిల్ పే చేసేసి బయటకు వస్తూ మనుని అడిగాడు, కార్ డ్రైవ్ చేస్తావా అని. పీకల దాకా తిని భుక్తాయాసంతో ఉన్న మను నా వల్ల కాదంటూ ప్యాసింజర్ సీట్లో చతికిలబడి పక్కనే డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వేద్ భుజం మీద తల వాల్చేసింది. నేను అప్పుడే చెప్పానా ఎక్కువగా తింటున్నావని అన్నాడు వేద్. నిద్రొస్తోంది బావా అంతే అని అంటూ అతని చొక్కా పిడికిట బిగించి కళ్ళు మూసుకుంది. ఇంటికి వచ్చేసరికి పూర్తిగా నిద్రలోకి జారుకుంది మను. వేద్కి తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఆమెను అలాగే ఎత్తుకుని తన రూమ్లో పడుకోబెట్టి తన రూమ్కి వచ్చేశాడు వేద్. మధ్యరాత్రి వరకు బాగానే ఉంది. కానీ మనుకి సగం నిద్ర అయ్యాకే స్టార్ట్ అయ్యింది కడుపులో గుడగుడలు. లేచి వాష్రూమ్కి వెళ్ళి వచ్చి కళ్ళు మూసుకుంది. కానీ నిద్రపట్టి చస్తేనే కదా. పావుగంట పావుగంటకి వాష్రూమ్కి వెళ్తూనే ఉంది. ఆ మర్నాడు వేద్కి మెలకువ వచ్చి చూస్తే ఇంకా ఇల్లంతా కూడా చీకటిగానే ఉంది. మెయిన్ డోర్ తెరిచిలేదు. మను వచ్చిన దగ్గర నుంచి అతను లేచేసరికి మను లేచి కిచెన్లో ఏదో ఒక పని చేస్తూనే ఉండేది. కానీ ఆ రోజు కనబడకపోయేసరికి మను రూమ్కి వెళ్ళాడు వేద్. మంచం మీద అడ్డదిడ్డంగా పడుకున్న తనని చూసి మొద్దు ఏమైందే ఇంకా పడుకునే ఉన్నావు అని తన దగ్గరికి వెళ్ళి ఆమెను అనునయిస్తూ అడిగాడు. డయేరియా వేదు, రాత్రంతా నిద్రలేదు అని ఓపిక తెచ్చుకొని చెప్పింది మను. అప్పటి వరకు మనుకి ఏమైందో అన్న కంగారుగా ఉన్న వేద్ మను చెప్పింది వినగానే గట్టిగా నవ్వాడు. పొట్ట పట్టుకొని పడి పడి నవ్వుతున్న అతన్ని చూసి మనుకి ఏడుపు తన్నుకొచ్చింది. నిన్నే చెప్పానా ఎక్కువ తినొద్దని, అప్పుడు ఏమన్నావు ఐరన్ బాడీనా, ఇప్పుడు ఏమైందే ఆ ఐరన్ బాడీకి తుప్పు పట్టిందా అని వేలాకోలం ఆడుతున్న వేద్ని చూసి మను ఏడుస్తూ చేతికందిన వస్తువు వేద్ మీదకే విసిరేస్తూ నీ వల్లే, అంతా నీ వల్లే, నా తిండికి నువ్వే దిష్టి పెట్టేశావు, అందుకే నేను సిక్కయ్యానంటూ ఏడవడం మొదలుపెట్టింది. ఒక క్షణం తను ఏమంటుందో కూడా వేద్కి అర్థం కాలేదు. నీ వల్లే నాకు ఇలా అయ్యింది, నీ దిష్టే తగిలింది నాకు అని అంటున్న మనుని ఆశ్చర్యంగా చూసి మొద్దు నువ్వు డాక్టర్వే, నువ్వు కూడా ఇలాంటివన్నీ నమ్ముతావా అని అడిగాడు వేద్. నమ్మడానికి ఏముంది ఇందులో, నువ్వే కదా చూస్తూ ఉన్నావు నిన్న, ఇప్పుడు ఏమైందో? నేను 10 ప్లేట్ల పానీపూరి తిన్నప్పుడు కూడా ఇంతలా సిక్ అవ్వలేదు, నీ వల్లే నేను ఇలా అయ్యాను అంటూ ముక్కు ఎగపీల్చింది మను. ఓసి పిచ్చిమేళం అంటూ సనుక్కొని వేద్ తనకి ట్యాబ్లెట్ ఒకటి ఇచ్చి వేసుకో అన్నాడు. ఏంటిది అనుమానంగా అడిగింది మను. డయేరియాకే.
అని టాబ్లెట్స్ మను మొహం మీదకి విసిరి కావాలంటే పేరు చూసి చావు అన్నాడు. అంటూ మొహం ముడుచుకునేదో అడిగాను లేవయ్యా, ఈ మాత్రానికి అంత కోపమా అని ఆ టాబ్లెట్ వేసుకుంది మను. సరే జాగ్రత్త, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ప్రాజెక్ట్ డెడ్ లైన్ దగ్గర పడింది, కాస్త మైల్డ్గా ఉన్న ఫుడ్ ఏదైనా తీసుకో అని చెప్పి తను బయటకు వచ్చేశాడు. ఆఫీస్కి వచ్చిన వేద్ విష్ చేస్తున్న ఎంప్లాయీస్ అందరికీ బదులుగా చిన్నగా హెడ్ నోట్ చేసేసి తన క్యాబిన్కి రాగానే మంచి హైట్ ఫిజిక్తో ఉన్న ఇద్దరు బాడీ బిల్డర్స్ వేద్కి ఎదురొచ్చారు. వాళ్ళు అక్కడ ఉంటారని ఊహించని వేద్ వాళ్ళని చూడగానే చిన్నగా జర్కిచ్చి వెనక్కి వాలి, రే ఎవర్రా మీరు అని అడిగాడు. ఇంతలో గుడ్ మార్నింగ్ బాస్ అంటూ ముందుకొచ్చిన భార్గవ్ని చూసి ఊపిరి పీల్చుకొని ఎవరు వీళ్ళు అని అడిగాడు భార్గవ్ని. మీరే కదా బాస్ నిన్న చెప్పారు వదిన కోసం ఇద్దరు బాడీ బిల్డర్స్ని అదే బౌన్సర్లని పురమాయించమని, వాళ్ళే వీళ్ళు అని వినయంగా సమాధానం ఇచ్చాడు భార్గవ్ వేద్కు. ఉఫ్ఫో దడుచుకున్నా కదా అని అంటూ తన వెన్నుని తట్టుకొని వెల్ ట్రైన్డ్ కదా అన్నాడు. అఫ్కోర్స్ బాస్, మల్ల యుద్ధంలో పెడితే ఇద్దరికీ ఇద్దరు సమబుజ్జీలే అన్నాడు భార్గవ్. కండబలమే కాదు వాళ్ళకి బుద్ధిబలం కూడా ఉండాలి. మీరు క్షణం వదలకుండా నా వైఫ్ని ఫాలో చేయాలి, బట్ తనని ఫాలో చేస్తున్న విషయం తనకి తెలియకూడదన్నాడు వేద్. ఎస్ బాస్ అన్నారు ఆ ఇద్దరు. కానీ భార్గవ్కి ఇంకా ఏదో పురుగు అతడి మెదడు తొలిచేస్తూనే ఉంది. అంటే మీరు మా వదిన్ని అనుమానిస్తున్నారా అన్నాడు భార్గవ్. వేద్ సమాధానం చెప్పేంతలో మళ్ళీ తనే, ఇలా తయారయ్యారేంటి సార్ మీరు? వదినేదో సరదాగా మిమ్మల్ని ఆట పట్టించాలని మెడిసిన్ చేసినా ఏమీ చదువుకోలేదని దానిలా మీ ముందు నటిస్తే మీరు మీ వక్రబుద్ధితో తన శీలాన్ని తన బుద్ధిని శంకిస్తున్నారా? మా వదిన నిప్పు సార్ నిప్పు, ఇప్పటికిప్పుడు అగ్ని పరీక్ష పెట్టినా సరే అందులో జలకాలాడి బయటకు వచ్చేస్తుందంటూ భార్గవ్ తన మానాన తను మాట్లాడుతున్నాడే కానీ వేద్ తీరిగ్గా మాట్లాడదామని ఎంత ప్రయత్నించినా అతనికి అవకాశమే ఇవ్వలేదు. చివరిగా విసుగు పుట్టిన వేద్ ఆ మల్లయోధుల్ని ఇద్దరిని చూసి, ఈ అక్కుపక్షే నా వైఫ్ని చంపాలని ప్రయత్నిస్తే మీరేం చేస్తారో ఒకసారి ప్రాక్టికల్గా చూపించండి అన్నాడు. ఎస్ బాస్ అంటూ దగ్గరికి వస్తున్న వాళ్ళని చూసి భార్గవ్ చిన్న జర్కిచ్చి ఎందుకు అని అన్నాడు భయం భయంగా. ఆ నోటికి ఫుల్ స్టాప్ అనేది లేకుండా లొడలొడ వాగుతున్నందుకు అని అంటూ కూల్గా వచ్చి కుర్చీలో కూర్చున్నాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి వేద్ మనుల మధ్య సాగుతున్న ఈ చిలిపి గిల్లి కజ్జాలు సరదాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి? నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.